హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో మనం రెండు ఎగ్స్తో ఇలా దోశ అయితే వేసుకుందామండి. నువ్వులతో, ఎగ్తో, ఆనియన్స్తో, పచ్చిమిర్చితో ఇలా స్మూత్గా హెల్దీ దోశ పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం ఏ టైంలో అన్నా వేసుకోవచ్చు. చక్కగా ఇలా స్టవ్ అయితే వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేయండి. బాగా హీట్ అవ్వనివ్వండి. ఇలా నువ్వులు అయితే కావాల్సిన నువ్వులు అయితే తీసుకోండి, ఫుల్గా తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది, వెయిట్ లాస్ అవుతారు, హెల్తీగా ఉంటారు రోజంతా కూడా. ఇలా అయితే మొత్తం ఫుల్ చేసుకోండి. ఇవి వేయటం వల్ల విపరీతమైన కమ్మదనం వస్తుంది. దోశ తినే కొలది తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే వేసుకోండి. ఇప్పుడు మనం కొంచెం దోరగా వేగిన తర్వాత ఇలా దోశ బ్యాటర్ అయితే చుట్టూ వేసుకోండి. ఆ తర్వాత మైన్ సెంటర్లో కొద్దిగా వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి నువ్వులు కూడా కింద పైన అంతా మిక్స్ అవుతాయి. చక్కగా దోశ కింద కూడా వస్తాయి, దోశ పైన కూడా వస్తాయి ఇలా వేయటం వల్ల. ఇప్పుడు మనం కావాల్సిన ఆనియన్స్ అయితే కట్ చేసుకుని చిన్న చిన్న పీసుల కింద ఇలా అయితే వేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్ చలవ చేస్తుంది, పచ్చిమిర్చి గుండె పక్కనున్న కొవ్వు కరిగిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, తినే కొద్ది తినాలనిపిస్తుంది. ఇలా అయితే వేసుకోండి. ఇప్పుడు బాగా హీట్ అవనిద్దాం కొంచెం. చూస్తున్నారు కదా, మనం ఆయిల్ కూడా పైన వేయకుండానే చక్కగా నువ్వులతో ఎలా అయితే పైకి వచ్చిందో ఇలా అయితే వేసుకోండి. ఇప్పుడు మీకు కావాల్సిన ఎగ్స్ అయితే తీసుకోవచ్చు. నేనైతే టూ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, హెల్తీగా ఉంటాము, బాడీ పెయిన్స్ ఉండవు. మెయిను మోకాళ్ళ నొప్పులు, మోచేతులు, మెడ నొప్పులు, తలపోట్లు, ఇలా దగ్గులు, కఫం ఏమీ ఉండదండి ఈ ఎగ్గు తినటం వల్ల. ఇలా దోశలో ప్రతిరోజు వీలవుతే ఒక ఎగ్గు, రెండు ఎగ్గులు వేసుకోండి. ఇది పూర్వకాలం నుంచి ఇలా అయితే తయారు చేసుకుంటున్నారు. ఎందుకు అంటే బాడీ పెయిన్స్ ఉండవండి మెయిన్. మనం దోశ రోజు దోశ తినటం వల్ల బాడీ పెయిన్స్ అది ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనకి మినపపప్పు అందరికీ పడదు, అందుకని ఇలా ఎగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. దానిపైన కావాల్సిన నువ్వులు మళ్ళీ యాడ్ చేయండి. ఈ విధంగా నువ్వులు మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత వెయిట్ లాస్ అవుతాము. ఎగ్ వల్ల బాడీ పెయిన్స్ ఉండవు, చాలా బలంగా శక్తిగా ఉంటాము. ఈ నువ్వులు మనం బాలింతరాలకి ఎందుకు పెడతామో మీకు తెలిసిందే, వెయిట్ లాస్ అవ్వాలని. నువ్వుల నూనె ఎందుకు తాగుతామో మీకు తెలిసిందే, వెయిట్ లాస్ అవ్వాలని. గట్టిగా ఉంటుంది బాడీ కూడా, స్ట్రాంగ్గా ఉంటాము, బ్లడ్ బాగా పడుతుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఈ నువ్వుల వల్ల. బీపీ, షుగర్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి ఈ ఎగ్గు నువ్వులు తీసుకోవడం వల్ల.
ఈ దోశ తీసుకుంటం వల్ల చలవకు చలవ, హెల్తీగా ఉంటాము రోజంతా. ఎగ్గు వేసుకుని మనం దోశ అయితే తీసుకోవాలి. ప్రతిరోజు నార్మల్ దోశ అయితే తీసుకోకండి. ఒకరోజు ఎగ్గు, ఒకరోజు నార్మల్ దోశ ఇలా అయితే తీసుకోండి. ఈ విధంగా కింద దోరగా కాలింది లేనిది చూసుకుని చుట్టువైపులన ఇలా అయితే కొంచెం ఫ్రెష్ చేసుకుని ఒక్కసారి తిరగేసుకోండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, నువ్వులు చక్కగా కమ్మటి వాసన వచ్చేలాగా దోరగా అయితే కాలింది. మనకి కింద భాగం కూడా చక్కగా ఇలాగే కాలాలి. చూస్తున్నారు కదా, ఎగ్గు కూడా చక్కగా కాలిపోయింది. తప్పనిసరిగా ట్రై చేయండి, ఎందుకంటే మనకి రోజంతా హెల్తీగా ఉంటాము ఈ దోశ తినటం వల్ల. మా నాన్నగారు అయితే ప్రతిరోజు ఎగ్ ఎగ్గు తినండి అని చెబుతూ ఉంటారు. మనం ప్రతిరోజు ఎగ్గు తినటం వల్ల చాలా బలంగా, ఏ రోగాలు మన దగ్గరికి అయితే రావు. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కో విధంగా, ఒకరోజు curry, fry, egg fry, dosa, egg dosa, ఇలా ఎగ్ పులుసు ఎన్నో విధాలుగా ఇలా ప్రతిరోజు ఎగ్తో తీసుకోండి. రోజంతా హెల్తీగా ఉండండి. మీకు నచ్చిన విధంగా పీసులు అయితే కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కటి ఎంత స్మూత్గా ఒక స్పాంజ్ లాగా అయితే వస్తుంది మనకి ఈ ఎగ్ దోశ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, దోశ బ్యాటరు, ఎగ్గు, నువ్వులతో సూపర్ టేస్టీ. ఎవరికి పెట్టినా కానీ వద్దనే శాంచే ఉండదు. తినే కొలది తినాలనిపిస్తుంది. ఎంత తిన్నా తనివి తీరదు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా అయితే ఉందో. తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు నచ్చితే కనుక ఒక కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.